ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel ammatho reethu rinny vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఈరోజు సండే కదండి. మా పిల్లలు ఇంటి దగ్గర ఉండడం వల్ల మమ్మీ తినడానికి ఏదైనా చేసి పెట్టు మమ్మీ అన్నారు. ఇక చాలా తొందరగా ఈజీగా అయ్యేది ఏంటి అంటే ఉల్లి పకోడీ. ఇంకా వాళ్ళకి
కొత్తిమీర,
ఎంతో ఇష్టమైన ఉల్లి పకోడీ అయితే చేస్తున్నాను. దానికి కావాల్సినవి ఏంటి ఏంటో చూద్దాం. నేనైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. దానిలోకి సన్నగా తరిగిన ఆనియన్స్ అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా సన్నగా తరుముకోవాలి పొడవుగా, ఓకేనా. ఇంకా కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు,
ఇక్కడ ఉప్పు.
పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవి కూడా సన్నగా తరుముకోవాలి. అలాగే నేను గ్లాసు శనగపిండి తీసుకున్నాను. అలాగే ఇంకా హాఫ్ గ్లాసు బియ్యం పిండిని కూడా తీసుకున్నాను. ఇంకా కొద్దిగా వంట సోడాను కూడా తీసుకోవాలి.
మమ్మీ,
ఇప్పుడు ఈ గిన్నెలోకి
ఇప్పుడైతే మళ్ళీ
అయితే మా రీతి అయితే ఆనియన్స్ వేస్తుందట. ఏ మమ్మీ, ఆనియన్స్ అయితే వేసుకున్నాము ఫస్ట్ ఇందులోకి అయితే. ఇప్పుడు పిండి మమ్మీ, శనగపిండి పిండి.
పిండి చాలా
ఇప్పుడు ఈ పిండిని అలాగే బియ్యం పిండి ప్లస్ శనగపిండిని అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాం.
లేత
మొత్తం ఇప్పుడు జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు కారం అయితే నేను వేస్తా, నీకు తెలియదు, నేను వేస్తా. ఇప్పుడు కారం అయితే టేస్ట్ సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. ఎక్కువ కారం ఉంటే పిల్లలు తినరు, చూసి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టుకొని కలుపుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్ అనేది వేసుకోవద్దు. ఫస్ట్ ఈ పిండి మొత్తం ఇందులో మిక్సీ ఆనియన్స్లోకి మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. మొత్తము ఒక 2 లేదా 3 నిమిషాల పాటు అయితే మొత్తము కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత వాటర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడే వేసుకోవాలి. మొత్తము ఆనియన్స్ నుంచి వాటర్ అనేది వచ్చేంత వరకు పిండి అనేది మిక్స్ చేస్తూ ఉండాలి. అలా అయితే పకోడీ అనేది అలా అయితే పకోడీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు మొత్తము పిండి అనేది ఆనియన్స్ మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలిపాను. చూడండి, ఇలా కావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి అయితే నేను వాటర్ అనేది వేసుకుంటాను. వాటర్ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని పిండి అనేది కలుపుకోవాలి. లేదంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది. లూజ్ అయిపోతే పకోడీ అనేది సరిగ్గా రాదు. చూసుకొని వేసుకోండి.
వేడి వేడి.
విసురొచ్చి వాడు కనిపించట్లేదు. పాడు. మా పాప ఒక పాట పాడుతుంది చూడండి.
అద్దాల మేలంచు
అయిపోయిందా? ఇంకోటి పాడు, మంచిది పాడు, మంచి పాట పాడేది.
కలేరి చెప్పాడు తల్లి దోశ.
చూడండి సార్, పిండి అనేది ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మరీ లూజుగా మరీ గట్టిగా కాకుండా అయితే పిండి అనేది ఈ విధంగా కలుపుకుంటే పకోడీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. హోటల్లో చేసిన విధంగా వస్తుంది. ఓకేనా? పదండి, ఇప్పుడు పకోడీ అనేది ఆయిల్ అనేది వేసుకుందాం.
కలేరి చెప్పాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పకోడీకి ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే ఇందులోకి అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఆయిల్ మంచిగా వేడి కావాలి. వేడైన తర్వాత మనం కలుపుకున్న పకోడీ పిండిని అయితే ఇందులోకి అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది పూర్తిగా వేడైందండి. ఇప్పుడు ఇందులోకి మనము పకోడీ చిన్న చిన్నగా అయితే వేసుకోవాలి. ఇలా నూనె జాగ్రత్తగా చూసి వేసుకోండి, చిల్లుతుంది. ఓకేనా? ఇలా మొత్తము దగ్గర దగ్గర కాకుండా కొంచెము గ్యాప్ ఇచ్చి వేసుకోండి, లేకుంటే అంటుకుంటుంది పకోడీ అనేది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోండి. నేను చెప్పినట్టయితే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరైతే తప్పకుండా నేను చెప్పినట్టు ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక పకోడీ అయితే మొత్తము రెడ్ కలర్లోకి అయితే వచ్చింది. మొత్తము ఇలా ఫ్రై అయిపోయింది. ఇలా అయిపోయిన దాన్ని అయితే ఇలా ఒక గరిటెతోనైతే తీసుకొని ఆయిల్ మొత్తము వెనికేలాగైతే తీసుకోవాలి. చూడండి ఎట్లా వచ్చిందో, బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం అయితే ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక పకోడీ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అయితే మనము కొద్దిగా ధనియాల పిండి అయితే పైనుంచి అయితే చల్లుకుందాం. ఇట్లా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తిని మమ్మీ ఎలా ఉందో చూసి చెప్పు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. నేను చేసిన అని కాదు కానీ చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, సూపర్గా ఉంది. తక్కువ టైంలో టేస్టీ అయిన పకోడీ చేసుకోవచ్చు. ఇలా తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మన వీడియో నచ్చితే like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.